Welcome to box office. నటీనటులు ఎవరైనా సినిమాలో ఓ పాత్రతో విశేష క్రేజ్ సొంతం చేసుకుంటే తదుపరి సినిమాల్లోనూ వాళ్లకు అలాంటి క్యారెక్టర్లే దక్కుతుంటాయి. ఉదాహరణకు మన ఫ్యామిలీ హీరో జగపతి బాబుని తీసుకుంటే లెజెండ్తో ఆయన విలన్గా మారి ఆడియన్స్ను ఆకట్టుకున్నారు. దీంతో తర్వాత ఆయనకు అన్ని విలన్ రోల్ ఆఫర్స్ వచ్చాయి. అలా మన జగపతి బాబుతో పాటు చాలా మంది నటులే ఉన్నారు. తాజాగా ఈ లిస్ట్లో ఓ మలయాళ నటి కూడా చేరింది. ఓ తమిళ సినిమాలో ఆమె హీరోయిన్ తల్లిగా నటించి ఆకట్టుకోవడంతో రామ్ చరణ్ లాంటి అగ్ర హీరో సినిమాల్లో అలాంటి పాత్ర చేసే ఛాన్స్ వచ్చిందట. కానీ ఆ హీరోయిన్ ఆ మాత్రం ఆఫర్ని రిజెక్ట్ చేసిందట.
మలయాళ నటి స్వాసిక తమిళ సినిమా లబ్బర్ పందులో హీరోయిన్ తల్లిగా నటించి అలరించింది. దీంతో చాలా మంది దర్శకులు ఈ సినిమా తర్వాత ఆమెకు మదర్ రోల్సే ఆఫర్ చేశారు. కానీ ఇలా చిన్న ఏజ్లో ఆమెకు మదర్ రోల్స్ చేయడం ఇష్టం లేదట. అందుకే కొన్ని సినిమాలను రిజెక్ట్ కూడా చేసిందట. ఆ లిస్ట్లో మన రామ్ చరణ్ 'పెద్ది' movie ఉండడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. రామ్ చరణ్ లాంటి పాన్ ఇండియా హీరో సినిమాలో ఛాన్స్ వస్తే ఏ రోల్లో అయినా నటించేందుకు రెడీ అవుతుంటారు హీరోయిన్లు. కానీ మలయాళ నటి స్వాసిక మాత్రం స్టార్ హీరో సినిమా అయినా భారీ బడ్జెట్ సినిమా అయినా తనకు నచ్చిన రోల్స్ మాత్రమే చేస్తానని అంటోంది. రామ్ చరణ్ movie ఆఫర్ను తాను రిజెక్ట్ చేశానని నటి స్వాసిక తాజా ఇంటర్వ్యూలో వెల్లడించారు. నాకు వరుసగా తల్లి పాత్రలే వస్తున్నాయి. రామ్ చరణ్ అమ్మ పాత్ర చేయమని అడిగినప్పుడు నిజంగా షాక్ అయ్యాను. అది పెద్ది అనే భారీ బడ్జెట్ సినిమా. కానీ ఇప్పుడే అలాంటి రోల్ చేయాలనిపించలేదు. అందుకే భారీ బడ్జెట్ సినిమా అయినా కూడా నేను నో చెప్పేశాను. భవిష్యత్తులో పరిస్థితులు బాగుంటే చెయ్యొచ్చేమో, కానీ ఇప్పుడు మాత్రం మదర్ రోల్స్ అసలు చేయనంటూ కరాఖండిగా చెప్పేసింది స్వాసిక. ఇక మలయాళ నటి స్వాసిక తెలుగు ప్రేక్షకులకు పరిచయమే. తెలుగులో అప్పుడెప్పుడో 2012లో ఎటు చూసినా నువ్వే అనే చిన్న సినిమాలో హీరోయిన్ గా నటించింది. ఆ movie హిట్ కాకపోవడంతో ఆమెకి తెలుగులో పెద్దగా అవకాశాలు రాలేదు. అయితే రీసెంట్ గా నితిన్ హీరోగా నటించిన తమ్ముడు movie లో లేడీ విలన్ రోల్ చేసింది. తమ్ముడు movie కూడా డిజాస్టర్ అవడంతో స్వాసికకి తెలుగులో పెద్దగా అవకాశాలు రాలేదు.